హాయ్ అండి. సండే అయితే బిజీ బిజీగా ఉంటాము. పొద్దుటే ఇలాగ షాప్ అయితే తీయేసిన తర్వాత అన్నీ రెడీ చేసుకున్నామండి. చట్నీలు, కర్రీ, ఇంకా ఒక వాయి ఇడ్లీలు కూడా వేసేసుకున్నాము. గిరాకీ రావట్లేదు కదా అని బొండాలు, వడలు అయితే ఇంకా వేయలేదండి. ఇలాగ కొన్ని చట్నీలు అయితే కట్టి పెట్టుకుంటున్నాను. కొన్ని చట్నీలు, కొన్ని కర్రీలు కూడా కట్టేసుకుంటామండి. కర్రీ అయితే చాలా వేడిగా ఉంటాయి. కొంచెం చేతి మీద పడ్డదంటే చేయి కాలిపోతుందండి. జాగ్రత్తగా వేసుకుని చట్నీలు అయితే కట్టుకుంటాము. చట్నీలు, కర్రీలు కూడాని. పొద్దుటే చాయ్కి అయితే వస్తున్నారండి. వర్షం పడుతుందో పక్కనే, చల్లగా ఉంది కదా వాతావరణం. పొద్దుటే ఛాయలకైతే చాలామంది వస్తున్నారు. కొంతమంది అయితే పార్సల్ కూడా తీసుకెళ్తున్నారండి. ఇంకా సండే అయితే పొద్దుటే కొంచెం అంతా గిరాకీ తక్కువ ఉంటుంది. లేటుగా వస్తుందండి. 9 తర్వాత అయితే ఎక్కువ వస్తుంది గిరాకీ. అందుకని వాళ్ళు వచ్చే టైంకి అయితే ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకుంటాము. గిరాకీ అంతా ఒకసారి వస్తే కట్టివ్వడానికి, పార్సల్ అవి చేయడానికి ఇబ్బంది కాబట్టి ముందుగా కర్రీలు, చట్నీలు కొన్ని కొన్ని కట్టేసుకుంటాము. తర్వాత పూరీలు, వడలు, బొండాలు కూడా ఎక్కువ ఎక్కువ వేసి పెట్టుకుంటామండి. అంతా ఒకసారి వస్తే గిరాకీ ఇబ్బంది అయిపోతుంది కదా అనేసి కొంతమంది అయితే టయానికి అందకపోతే కనుక వెనక్కి వెళ్ళిపోతారు కదా, వద్దనేసి టైం అయిపోతుంది అనేసి. అందుకని ముందుగా కొన్ని కొన్ని అయితే రెడీ చేసేసుకుంటాము. వస్తే అందరూ ఒకసారి వచ్చేస్తారండి, లేదంటే ఇలా ఖాళీగా ఉంటాము. పొద్దుటైతే ఇదిగోండి 8 వరకు కూడా ఖాళీగానే ఉన్నాము. గిరాకీ లేదు, ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. 8 తర్వాత గిరాకీ ఎక్కువ వచ్చిందండి. 8 నుంచి 10 వరకు కూడా ఫుల్ గిరాకీ ఉంది. అసలు ఎవరికి ఇవ్వాలో కూడా అర్థం కాలేదండి. అందరూ ఒకసారి వచ్చేసి కొంతమంది అయితే పార్సల్ 10 ప్లేట్లు పూరి పార్సల్ కావాలనేసి అడిగేసరికి కొంతమందికి అయితే అందించలేకపోయామండి. పూరి లేదని చెప్పేసి వేరే తీసుకోమని చెప్పాము. పూరి లేదని చెప్పేసామండి. అలాంటి వాళ్ళు వేరేదైతే తీసుకున్నారు. పార్సల్ ఒకసారి వచ్చేసరికి ఇటు పార్సల్ వాళ్ళకి ఇవ్వాలి, ఇటు గిరాకీ వాళ్ళకి ఇవ్వాలంటే పూరి అయితే ఇబ్బంది అయిపోతుందండి. వేరేదైతే ఈజీగా కట్టించేయచ్చు. బోండాలు ఇంకా వడలు అవన్నీ ఉంటాయి కాబట్టి అవైతే ఒకసారి వేసుకుంటే ఒక వాయికే 10 ప్లేట్లు అలా వచ్చేస్తాయి కాబట్టి ఈజీగా అయిపోతుందండి. పూరి ఒకటే కొంచెం కష్టమవుతుంది. దానికి తోడు ఈరోజు పూరి పిండి కూడా కొంచెం గట్టిగా కలిపాడండి మా మాస్టరు. పూరి చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, అంత ఈజీగా రావట్లేదండి. పిండి కొంచెం మనకి చపాతీ పిండిలా కలుపుకుంటే కనుక ఫాస్ట్గా చేసుకోవడానికి వస్తుంది. కానీ పిండి కొంచెం గట్టిగా ఉండడం వల్ల ఆ ఉండలు చేసుకునేటప్పుడు, పూరీలు ఒత్తుకునేటప్పుడు కూడా అంత తొందరగా పని అవుతలేదు. అందుకని కొంచెం ఇవాళ కొంచెం బాగా లేట్ అయిపోతుందండి పూరీకి. ఛాయ్ అయిపోతే ఛాయ్ అయితే వేస్తున్నాను నేను. అంటే ఒకసారి పొద్దుటే 2 ఫ్లాస్కోలు నిండా పెట్టేసుకుంటామండి. ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి కూడా దీంట్లోనే వేసేసుకుంటాము. ఇంకోటి కొంచెం చిన్న ఫ్లాస్కో ఉండదు, అది మనకి మామూలుగా వేసుకోవడానికైతే ఈజీగా రాదండి. అది మూత కొంచెం లూజ్ చేసి మొత్తం ఫ్లాస్కో అంతా వంచి వేయవలసి వస్తుంది.
అందుకనేసి ఆ 2 కూడా ఒక దాంట్లోనే వేసుకొని అమ్ముకుంటాము. తర్వాత షాపు అంతా అయిపోయిన తర్వాత ఇలాగ సామాన్లన్నీ కూడా తోమేసుకుంటున్నానండి. ఆదివారం అయితే గిన్నెలు అనేవి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ కలుపుకుంటాము. అన్నీ డబ్బులు ఉంటాయి కాబట్టి గిన్నెలు కూడా అలాగే ఉంటాయండి. ఇవన్నీ కూడా తోమేసుకుని తర్వాత వంట అయితే చేసేసుకుంటానండి. ఇప్పటికే టైం అయితే 12:30 అయిపోయింది. ఇప్పుడైతే ఇవి మొదలెట్టానండి. ఒక అరగంటలో అయితే ఇవన్నీ కూడా తోమేసుకుని తర్వాత రూమ్లోకి వెళ్ళిపోయి వంట అయితే చేసుకుంటాను. ఇవాళ సండే కాబట్టి ఇంట్లో కూడా కొంచెం స్పెషల్ ఉండాలి కాబట్టి బిర్యానీ చేయమంటారండి. బిర్యానీ చేయాలి. ఈ గిన్నెలన్నీ కూడా తోమేసరికి నా నడుము పడిపోతుందండి. అన్ని గిన్నెలు ఉంటాయి ఇవి. మొత్తం అన్నీ కూడా ఖాళీ ఖాళీ అయిపోతాయి కదా! అవన్నీ కూడా ఇలాగ బయటెట్టుకుని తోముకొని, నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది ఉండదండి. ఫాస్ట్గానే అయిపోతుంది పని అయితేని. రోజు చేసుకునే పనే కాబట్టి ఇంకా నేను ఫాస్ట్గా చేసేసుకుంటానండి. చేద్దాంలే అనేసి కాసేపు కూర్చున్నానంటే పని అయితే అవ్వదు. అందుకని కూర్చోకుండా పనులన్నీ చేసేసుకుంటాను.